मे हैव यू परमिशन टू प्रेजेंट दिस वारंट स्पीकर द गवर्नर ऑफ आंध्र प्रदेश अपॉइंटेड श्री गोरंटल बुच्च चौधरी बींग ए मेमर ऑफ द्रदेश असेंबली टू परफॉर्म द ड्यूटी स्पीकर ऑफ द्रदेश लेजिस्लेटिव असेंबली అంటల్ ఏ మెంబర్ ఆఫ్ ది సెట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సారభామాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడిని ఆయన గోవంట్ల చౌదరి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభ మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను